ఈరోజు జొన్న ఇడ్లీ చేశానండి. నైటే పిండి రెడీ చేశాను. సింపుల్ అయిన కారం చేశానండి. చాలా సింపుల్గా కొబ్బరి కారం అన్నమాట. చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు చేసేసుకోవచ్చండి. ఏంటంటే ఏదైనా మనకి ఇంట్లో రెడీ లేనప్పుడు చక్కగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. హాయ్ అండి అందరికీ. ఈరోజు జొన్న ఇడ్లీ చేస్తున్నాను. జొన్న ఇడ్లీకి ఒక కప్పు జొన్నలు వేసాను, రెండు కప్పులు మినపగుళ్ళు వేసాను, అలాగే రెండు స్పూన్లంతా రవ్వ కూడా వేసానండి. ఈసారి రవ్వ కూడా కొంచెం వేస్తే టేస్ట్ బాగుంటుందని చెప్పి మామూలుగా ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, ఒక రెండు స్పూన్లంతా వేసాను. ఇదిగో ఇలాగా రాత్రి నైట్ కలిపి పెట్టేశాను అనమాట. ఇలాగ పొంగింది. ఇందులో మనం ఉప్పు వేసుకొని కలుపుకుందాం. ఉప్పు వేసి కలుపుతానండి. వేసి కలుపుతున్నానండి. ఇది కలిపేసాను కదా, ఇంకా ఇడ్లీ పాత్ర పెట్టేసుకుందాము. ఇందులో ఫస్ట్ వాటర్ పోసి పెట్టేస్తాను. మామూలుగా మనము క్లాత్ వేయకుండా చేస్తున్నానండి ఈరోజు. క్లాత్ ఏమి వేయట్లేదు. క్లాత్ లేకుండా మామూలుగా ఇలాగే డైరెక్ట్ ఇందులోనే ఇడ్లీ చేసేస్తాను. ఇవి కడిగి తీసుకొస్తాను ఒకసారి. ఇవైతే కడిగి తీసుకొచ్చానండి. నెయ్యి కానీ ఏమీ రాయట్లేదు, మామూలుగానే వేస్తున్నాను. పిండి మాత్రం భలే బాగా వచ్చిందండి చక్కగా. ఇడ్లీలు ఎలా వస్తాయో చూద్దాము. పిండి ఒకసారి గట్టిగా కలిపేద్దాం, బాగా కలవాలి కదా. బయట ఇల్లు కడుతున్నారండి, అందుకే సౌండ్ వస్తుందన్నమాట. మా ఇంటి ఎదురట పక్క ఇల్లు కడుతున్నారు. వాడు ఏదో వాళ్ళు ఏదో వర్క్ అయితే ఏదో చేస్తున్నారు. మామూలు టిఫిన్ సెంటర్లో ఇడ్లీలు ఎలా చేస్తామో అలాగా వీడియోలన్నీ పెట్టే ఉన్నాయండి మన మన ఛానల్లో. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే చూడండి. ఒక మూడు అయితే పెట్టేస్తున్నాను. ఈ పిండితోటి దోశ కూడా చేసుకోవచ్చండి, బాగుంటుంది.
ఇదైతే పెట్టేశాను, ఇంకా మూత పెట్టేస్తున్నాను. ఇందులోకి కొంచెం కారం చేసుకుందామండి. కొబ్బరి కారం చేద్దాము. ఇడ్లీలోకి కొంచెం కారం అంటే అది ఎండు కొబ్బరి ఉందన్నమాట. ఎండు కొబ్బరితోటి కారం చేస్తాను. ఆ కారం అయితే ఇడ్లీలోకి చాలా బాగుంటుంది అనమాట. నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడైతే కారం తయారు చేస్తాను. సింపుల్గా కొబ్బరి కారం అండి. అప్పటికప్పుడు మనం చక్కగా చేసుకోవచ్చు అన్నమాట. మూడు స్పూన్లు వేసాను కారం. అలాగే ఇందులోనే ఒక స్పూన్ అంతా జీలకర్ర అండి, రెండు స్పూన్లంతా ఇది ఎండు కొబ్బరి అండి, ఎండు కొబ్బరి పొడి అనమాట. బాగుంటుంది ఇడ్లీలోకి ఈ పొడి అయితే మాత్రం కమ్మగా ఉంటుందండి. ఒక స్పూన్ అంతా ఉప్పు అండి. ఇంకా ఇది మిక్సీ పట్టేయడమే, ఇంకేమీ వేయక్కర్లేదు ఇందులో. ఇదిగోనండి మిక్సీ పట్టేసాను. ఇలా మెత్తగా వచ్చిందనమాట. మెత్తగా పట్టాను అనమాట కొంచెం ఇడ్లీలోకి బాగుంటుందని ఇదంతా గిన్నెలో వేసేసా. అందులోనే మనం కొంచెం ఎండు కొబ్బరి ఇలా వేద్దాం, బాగుంటుంది. ఈ కారము జొన్న రొట్టెల్లో కూడా భలే ఉంటుందండి. అసలు జొన్న రొట్టెలో వేసుకొని తింటే భలే ఉంటుంది. మన వీడియోలో జొన్న రొట్టెలు చేయలేదండి నేను అసలు. ఒకసారి అవి కూడా చేస్తాను నేను. చాలా బాగా వస్తాయి అన్నమాట మెత్తగా. అసలు ఈ కారం వేసుకొని తింటే భలే ఉంటుంది. ఇందులో కావాలంటే వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చండి. మాకు వద్దులే అని చెప్పి నేను వేయలేదు ఈరోజు. వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది కమ్మగా. అయిపోయాయండి, స్టవ్ ఆపేసాను. ఇంకా ఇడ్లీ తీసి చూద్దాం. ఈరోజు క్లాత్ లేకుండా వేసాను అనమాట. ఇవి అంటుకొని వస్తాయో ఎలా వస్తాయో చూద్దాం. కొంచెం ఒక చుక్క వాటర్ అయితే చల్లుదామండి వీటి మీద, కొంచెం నీట్గా వస్తాయి. ఎక్కువ కాదండి, కొంచెమే. బా బాగా మెత్తగా వచ్చినాయి తేజ, భలే వచ్చినాయి. తిరిగేసి ఇలా పెడదాం, బాగా వచ్చినాయి. నేను క్లాత్ వేయలేదు కదా, ఇలా అంటుకుంటాయేమో అనుకున్నా, ఎందుకంటే నెయ్యి కూడా రాయలా పైగా.
క్లాత్ వేసామనుకోండి ఇలా రాదనమాట, కొంచెం నీట్గా వస్తాయి. ఇంకా చాలా చక్కగా నీట్గా వస్తాయి అన్నమాట. ఇదిగోనండి, ఇలా చల్లుకుంటే కారం బాగుంటుంది. మీకు దాని మీద వేసుకోవడం ఇష్టం లేదు అంటే చక్కగా పక్కన పెట్టేసుకోవచ్చు. నేను ఇలా నెయ్యి వేద్దామని, నెయ్యి వేసుకుంటే బాగుంటుంది కదా ఇడ్లీలో. ఇలా చక్కగా చేసుకుంటే జొన్న ఇడ్లీ అయినా సరే కమ్మగా తినొచ్చండి, టేస్ట్ బాగుంటాయి. అలాగే చేసాం కదా, ఇదిగో చూసారా, ఇది పల్లి చట్నీ అండి. పల్లి చట్నీ కూడా రెడీ చేశాను. ఇలా తీసుకొని చక్కగా నెయ్యిలో నుంచి ఇలా చట్నీతో తింటే అబ్బా భలే ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి జొన్న ఇడ్లీ. ఎప్పుడు ఆ రవ్వతోటే కాకుండా ఇలాగ జొన్న ఇడ్లీ, రా రాగి ఇడ్లీ అలాగా చేసుకుంటే హెల్త్కి కూడా మంచిదే కదా. ఈ విధంగా చేసుకోవచ్చండి. సింపుల్గా చెప్పాను కదా. రెండు స్పూన్లు అయితే రవ్వ కూడా వేసానండి నేను, బాగా టేస్ట్ బాగుంటుందని చెప్పి రెండు స్పూన్లు వేసాను అనమాట, మరీ ఎక్కువ కూడా వేయలేదు. చూసారు కదా, చాలా బాగా వచ్చాయి. బాయ్ అండి, మళ్ళీ మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇది అంకుల్ గారికి ఇచ్చేస్తా, తింటారు. ఇదిగోనండి అంకుల్ గారికి ఇచ్చేస్తున్నాను టిఫిను, జొన్న ఇడ్లీ అనమాట. ఇదిగో మొక్క విరిచాను కానీ నేనేం తినలేదండి, అంకుల్ గారికే ఇస్తున్నాను.
Me, where you I will be.